రాష్ట్ర యువత అభివృద్ధి దిశగా ఆలోచన చేయాలని పిలుపునిస్తూ ఈ నెల 29 నుండి my first vote for CBN కార్యక్రమాన్ని చేపడుతున్నామని తెలుగుదేశం పార్టీ Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నజీర్ అహ్మద్ వెల్లడించారు. పార్టీ నాయకులతో కలిసి సోమవారం పార్టీ తూర్పు నియోజకవర్గ కార్యాలయంలో my first vote for CBN కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ ని నజీర్ అహ్మద్ ఆవిష్కరించారు. ఇందులో భాగంగా నజీర్ అహ్మద్, కార్పొరేటర్ ఎల్లావుల అశోక్ తో పాటు ఇతర నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు అభివృద్ధి చెందాలి అంటే చంద్రబాబుకి ఓటు వేయాలని పిలుపునిచ్చారు.
My first vote CBN. My first vote CBN. My first vote CBN. My first vote CBN.
Job కావాలంటే, జాబ్ కావాలంటే my first vote for CBN. My first vote for CBN.
అభివృద్ధికి, మహిళా సాధికారతకి, పేదరిక నిర్మూలనకి, ఫస్ట్ ఓట్ సిబిఎన్.
My first vote for CBN.
రవాణా సౌకర్యానికి.
ఈ రాష్ట్రానికి గంజాయి నుంచి విముక్తి చెందాలంటే, రాష్ట్రానికి గంజాయి నుంచి విముక్తి చెందాలంటే.
పేదరిక నిర్మూలనకి, పేదరిక నిర్మూలనకి, గుంతలు లేని రోడ్లకి, గుంతలు లేని రోడ్లకి.
My first vote for CBN అనే పేరుతో ఈరోజు తెలుగుదేశం పార్టీ నూతనంగా ఓటు హక్కు పొందినటువంటి ప్రతి ఒక్క యువతి యువకుడిని కలిసేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య, రోడ్లు అభివృద్ధి చేయనటువంటి పరిస్థితులు, గంజాయిని విచ్చలవిడిగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విక్రయిస్తున్నటువంటి పరిస్థితులు, మహిళల సాధికారిక కోసం ఎటువంటి ప్రభుత్వం కావాలి అనేటువంటి అనేక అంశాల మీద మొదటిసారిగా ఓటు వేసేటువంటి ప్రతి ఒక్క యువతీ యువకుల్ని రాష్ట్ర అభివృద్ధికి ముఖ్యంగా యువతను ప్రభావితం చేసేటువంటి విధంగా my first vote for CBN అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాలేజీల్లో, అలాగే రెస్టారెంట్స్ ఎక్కడైతే యువతి యువకులు ఉంటారో ప్రతి ఒక్క చోట కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా Guntur తూర్పు నియోజకవర్గం నుండి కూడా రేపు 29వ తారీఖు నుండి my first vote CBN కార్యక్రమానికి సంబంధించి ఒక బహిరంగ సభను ఏర్పాటు చేసుకుంటాం. వందలాది యువతి యువకులతో ఇంటరాక్షన్ ప్రోగ్రాం పెట్టుకొని ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలి, ముఖ్యంగా రాష్ట్రంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆయన చెప్పినటువంటి ఏ ఒక్క వాగ్దానాన్ని, ముఖ్యంగా యువతి యువకుల్ని పూర్తిగా మోసం చేసినటువంటి పరిస్థితి.
డిఎస్ ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పి మాట చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు వరకు ఎక్కడ కూడా జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదు. అంతేకాకుండా ప్రతి డిఎస్సి పేరుతో 2,30,000 మందికి ప్రతి సంవత్సరం ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి ఈ పెద్ద మనిషి ఏ ఒక్కరికి కూడా ఉద్యోగం కల్పించినటువంటి పరిస్థితులు. రాష్ట్రంలో మహిళలు అనేక రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళ మీద అఘాయిత్యాలు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. దిశా చట్టం పెట్టి వాళ్ళని ఆదుకుంటానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా మహిళలను రక్షణ కల్పించడంలో పూర్తిగా విఫలమైనటువంటి పరిస్థితులు.
ఈరోజు ఫస్ట్ ఓట్ ఫర్ సిబిఎన్. ఈరోజు రాష్ట్రంలో రాజధాని కావాలని మళ్ళీ ఫస్ట్ ఓట్ వేయడానికి జనాలు సిద్ధంగా ఉన్నారు. ఈరోజు గంజాయి నిర్మూలనకి ఫస్ట్ ఓట్ ఫర్ సిబిఎన్ అనే నినాదంతో ఈరోజు రాష్ట్రంలో ముందుకెళ్తున్నాం. ఈరోజు నిరుద్యోగి ఉద్యోగం కనిపించాలంటే ఫస్ట్ ఓట్ ఫర్ సిబిఎన్. ఈరోజు రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఫస్ట్ ఓట్ ఫర్ సిబిఎన్. ఈరోజు ప్రతి ఒక్క విద్యార్థి కానీ ప్రతి ఒక్క వ్యాపారస్తుడు కానీ ఈరోజు సిబిఎన్ వస్తే ఈ రాష్ట్రం బాగుంటుంది, ఈరోజు పరిశ్రమలు వస్తాయి, ఎంతో నిరుద్యోగత పెరిగిద్దని చెప్పి ఈరోజు ఈ రాష్ట్రంలో ఫస్ట్ ఓట్ ఫర్ సిబిఎన్ అని చెప్పి ఈరోజు యువత ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో ఈ యువత అంతా కలిసి ఈ రాష్ట్ర ప్రజలందరికీ వివరించి అన్ని నియోజకవర్గాలు, ఈరోజు ముఖ్యంగా తూర్పు నియోజకవర్గంలో గంజాయికి అలవాటు పెట్టి పిల్లలు ఎంతో తప్పుదోవలు పడి ఉన్నారు. ఈరోజు ఆ గంజాయి నిర్మూలన ఈ Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే స్వయంగా గంజాయి వ్యాపారం చేస్తున్నాడు. దాన్ని ఓట్ ఫర్ ఫస్ట్ సిబిఎన్ అని చెప్పి గంజాయి నుంచి గంజాయి తరిమి కొడటానికి ఈ ఫస్ట్ ఓట్ ఫర్ సిబిఎన్ తీసుకోవడం జరిగింది.
మొదటి ఓటు అని my first vote to CBI అని చెప్పి యువతలో తీసుకెళ్ళటానికి ఓటు ఎందుకు వేయాలనేటువంటి కార్యక్రమాన్ని మేమందరం కూడా ప్రజల్లోకి తీసుకోవటానికి జరుగుతుంది. ఎందుకు యువత ఓటునే మేము ముఖ్యంగా తీసుకుంటున్నామంటే రాష్ట్ర అభివృద్ధి కానీ ప్రాంతాల అభివృద్ధికి కానీ యువత ప్రాధాన్యత మొదట ఓటు అనేది ఎంతో అభివృద్ధికి తోడ్పడుతుంది. అలాగే వాళ్ళ భవిష్యత్తే కాదు, ఫ్యూచర్ జనరేషన్ భవిష్యత్తు కూడా వాళ్ళ చేతుల్లో ఇప్పుడు యువత ప్రధాన పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఆ ఓటుని చాలా ముఖ్యంగా తీసుకున్న అంశాన్ని ఓటు ఎందుకు వేయాలి, ఎలా వేయాలి, చంద్రబాబు నాయుడు గారికే ఓటు వేయాలి, ఎందుకు వేయాలి అనేది అనే విషయాన్ని ముందుకు తీసుకెళ్ళటం. ఎందుకంటే ఓటు అనేది వాళ్ళ యొక్క మౌలిక అంశాల మీద వాళ్ళ జీవిత పరిమాణాన్ని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి రాజ్యాంగం యొక్క ఓటు హక్కుని ఇచ్చినట్టు ఓటు హక్కుని ఎలా ఉపయోగించుకోవాలి, దాని యొక్క ప్రాధాన్యతను గురించి యువతకి కొత్తగా వచ్చే న్యూ ఓటర్స్కి తెలియచెప్పడం, అలాగే ఆ ఓటు వల్ల వాళ్ళకి కలిగే ఆ ప్రయోజనాలు వాళ్ళకే కాదు ప్రజలకు కలిగే ప్రయోజనాలు తీసుకెళ్ళటం. వారి ఓటు ఎలాగ మౌలికంగా ఎలా ఉపయోగపడుతుందంటే మొదట మహిళలకు తీసుకుంటే వాళ్ళకి రక్షణ కోసమై, మౌలిక సదుపాయాల కోసమకై, మహిళా సాధికారతకై, డ్రగ్స్ ఇప్పుడు యువత ఎంతోమంది వెనక ఆరోగ్యం పరంగా డ్రగ్స్ ఎంత ఇదైపోతున్నారో దాన్ని తెలియచెప్పటానికై, అలాగే విద్య, నాణ్యతమైన విద్య కొరకై, అలాగే సమాజ అభివృద్ధి కొరకై, అలాగే స్వేచ్ఛ కొరకై, అలాగే స్వాతంత్రం కొరకై యువత ఎంత ప్రేరణ, ఓటు అనేది ఎంత ప్రేరేపడుతుంది అనేది తెలియచెప్పటం. అలాగే చంద్రబాబు నాయుడు గారికే ఓటు వేయాలని మేము ఎందుకు చెప్తున్నాం అంటే, ఒక విజనరీ నాయకుడు, ఒక సమర్థవంతమైన నాయకుడు, ఒక న్యాయమైన నాయకుడు.